ఆడాలంటే హడలిపోయి ఆమడ దూరంలో ఉండే నువ్వు సిస్టర్ కోసం అడుక్కుంటున్నావా?
ఏంటో మామ, ఎవరిని సిస్టర్ అన్నా చీ కొడుతున్నారే గాని అన్నయ్య అని ఆప్యాయంగా పిలిచేవాళ్లే లేకుండా పోయారు.
జేబులో డబ్బు, చేతిలో బైకు ఉన్న మగాన్నైనా అమ్మాయిలు పార్కుల్లోనో పబ్బులోనో కలవాలనుకుంటారు కానీ మనసు ఒప్పుకొని అన్నయ్య అని పిలవరు.
ఎల్కేజీ అమ్మాయికి సీటు దొరకడం కష్టం, కానీ మా బుచ్చిగాడికి సిస్టర్ దొరకడం చాలా ఈజీ. విజిలేస్తే వస్తారా?
ఏది వై ఏరి?
అదిగో చూసావా అల్లుడు, విజిలేయగానే మిసమిసలాడే పిల్ల లొట్టలేస్తూ చకచకా వచ్చి గుమ్మం దగ్గర నించుంది.
మావా కళ్ళు పోతాయి.
ఎందుకు
తను నా వుడ్బి.
అంటే?
వుడ్బి అంటే నాకు కాబోయే పెళ్ళాం.
ఆహా,
ఏంటి లేడీ కండక్టర్తో ఇల్లీగల్గా బిహేవ్ చేసావంట?
నేనా? లీగల్కే దిక్కులేదు, ఇంకా ఇల్లీగల్ ఒకటే. అబ్బా, బ్యాక్ బోన్ బెండ్ అయిపోయిందిరా బాబు.
అయ్యో పాపం.
అరే నా పేరు నీకెలా తెలుసు?
ఎవరి ఎక్స్ట్రా?
ఎక్స్ట్రా కాదు, ఒరిజినలే.
మా మామయ్య అసలే బుద్ధే కాస్త ఎక్స్ట్రా.
చూడు బుచ్చి, నన్ను తక్కువగా అంచనా వేయకండి. అవసరమైతే అమలాపురం నుండి అమ్మాయిని తెప్పిస్తా, అప్పుడు తెలుస్తుంది మా పవర్ ఏంటో. చూడమ్మా, మీ అన్నయ్యను ఒకసారి చూపించు.
చూడండి, మీకే తెలుస్తుంది.
ఎప్పుడు?
ఇప్పుడే.